Welcome to Bharat Today Telugu news. Telangana PCC party పదవుల్లో కార్యవర్గ విస్తరణలో కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ కు telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా అధిష్టానం నియమించింది. ఈ మేరకు పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ నుండి ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల అభిమానుల్లో ఉత్సాహం వెల్లువెత్తింది. కూకట్పల్లి మూసాపేటలోని పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు బండి రమేష్ ని కలిసి పుష్పగుచ్చాలు, బొకేలు, సాలువాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. బండి రమేష్ మాట్లాడుతూ నిత్యం కాంగ్రెస్ పార్టీకి, ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ సమస్య ఏదైనా ఎంత పెద్దదైనా పరిష్కరించేందుకు శక్తి మేర కృషి చేశారని అన్నారు. కూకట్పల్లి కార్యకర్తలకు అందుబాటులో ఉన్న తీరు, సమస్యల పరిష్కారం కోసం చూపే చొరవ, నిజాయితీ, పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లే విధానం అధిష్టానం దృష్టిలో పెట్టుకుని పార్టీ ఉపాధ్యక్షుడిగా నియమించేలా చేసిందని అన్నారు.
కనిపించట్లేదు. పైకి ఎక్కు, లేకపోతే పైకి ఎక్కు.
ఇప్పుడు కనిపిస్తున్నావు ప్రసన్న.
ప్రవీణ్,
మేడం మేడం చూడు అన్న.
అన్న నవ్వుతా కట్టి అన్న.
హ్యాపీ పవన్ అదేమన్నా.
ఈరోజు టీపీసీసీ telangana ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన మరి కమిటీని మా హైకమాండ్ రిలీజ్ చేయడం జరిగింది. అందుట్లో నాకు ఉపాధ్యక్షుడిగా అవకాశం కల్పించారు. ముందుగా పార్టీ హైకమాండ్ అయినటువంటి మేడం సోనియమ్మ గారికి, అలాగే ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గే గారికి, గౌరవ పెద్దలు రాహుల్ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మా ముఖ్యమంత్రి revanth reddy గారికి, అలాగే మా అన్న మహేష్ గౌడ్ గారికి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారికి, అలాగే వేం నరేందర్ రెడ్డి గారికి, మా ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మేడం మీనాక్షి నటరాజన్ గారికి, మా గౌరవ పెద్దలు నాకు అత్యంత ఆప్తులు తుమ్మల నాగేశ్వరరావు గారికి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే నా మీద నమ్మకం ఉంచి ఈ టీపీసీసీ ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగిందో తప్పకుండా నా స్థానానికి వన్నె తీసుకొస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని, కూకట్పల్లి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇన్నాళ్ళు ఎలక్షన్లు అయిన కాడి నుంచి నేటి వరకు కూడా అనునిత్యం ప్రజల్లో ఉంటూ కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీని ఒక గొప్ప స్థానానికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడున్న లోకల్ ఎమ్మెల్యే మరి తను అంతా తనే అనుకునే పరిస్థితి నుంచి వాళ్ళ మరి మార్పు తీసుకొచ్చి ఇక్కడ కాంగ్రెస్ బ్రహ్మాండంగా మరి ప్రజల్లో ఒక విశ్వాసం నింపి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున కూడా ప్రజలందరూ విశ్వాసం నింపడం జరిగింది. ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సంక్షేమ ఫలాల్ని కూడా ప్రజలకు చేరవేయటంలో మేమందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతూ ఉన్నాం. ఏదైతే ఇన్నాళ్ళు చేశానో కృషి కూకట్పల్లి నియోజకవర్గంలో, అదేవిధంగా అహర్నిశలు కష్టపడి మరి telangana రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ.